M NEWS కి స్వాగతం. తెలుగుదేశంపార్టీ కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి పదవుల రూపంలో గుర్తింపు తప్పకుండా లభిస్తూ ఉందని TDP రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. వెలమ కార్పొరేషన్ డైరెక్టర్ గా పిఠాపురం మండలం పి తిమ్మాపురానికి చెందిన TDP సీనియర్ నాయకుడు, మాజీ జెడ్పీటీసీ బర్ల అప్పారావును రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఈ సందర్భంగా పిఠాపురం TDP కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ ఆధ్వర్యంలో TDP నాయకులు, కార్యకర్తలు, అభిమానులు బర్ల అప్పారావును ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు.
తెలుగుదేశం పార్టీకి మరి ఈరోజు పిఠాపురం నియోజకవర్గం బలంగా ఉందంటే చాలామంది నాయకులు నిరంతరం కష్టపడి చంద్రబాబు నాయుడు గారి కోసం, లోకేష్ గారి కోసం, నా కోసం కుటుంబాలతో సహా పనిచేస్తున్న నాయకులు మన నియోజకవర్గంలో ఉన్నారు. వీరందరి పేర్లు కూడా పార్టీ ఆదేశాల మేరకు పంపించడం జరిగింది. పార్టీ కూడా అక్కడ సీనియారిటీ కొన్ని నామ్స్ పెట్టుకుని దాని ప్రకారం సెలెక్ట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. మొదటగా వెలమ కార్పొరేషన్లో మన సీనియర్ నాయకుడు జడ్పీటీసీ ఎక్స్ బర్లప్పారావు గారికి డైరెక్టర్గా ఇవ్వడం, నియోజకవర్గంలో కార్యకర్తలను గుర్తించి ప్రక్రియ స్టార్ట్ అయింది మొదటగా బర్లప్పారావుతో అని చెప్పి తెలుగుదేశం పార్టీ నుంచి ఏది ఏమైనా ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారికి, యువనాయకుడు లోకేష్కి మనం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి నిరంతరం కష్టపడాలని, ఇంకా బలీయంగా పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ ఉండాలని, అందరం ఒకే కుటుంబంలాగా కష్టాల్లో అవునండి, అదేవిధంగా సుఖాల్లో అవునండి, కలిసికట్టుగా ముందుకు సాగాలని ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నా మరి ఈ విధంగా నన్ను మీరందరూ కూడా ఒక అన్నయ్య, ఒక తమ్ముళ్ళ గౌరవించి ముందుకు తీసుకెళ్ళడం వల్లనే నాకు ఈ స్థానం కూడా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు కూడా పిఠాపురం అంటే ప్రత్యేకమైన అభిమానం. ఇక్కడ ఉన్న కేడర్ కానీ, చేసి సర్వీస్ కానీ, పార్టీ పటిష్టత కానీ, ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా సరే ఏ ఒక్క నాయకుడు కూడా పార్టీని వదలకుండా అంటిపెట్టుకుని ఉన్న విధానాన్ని కానీ ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు నేను నాతో చాలాసార్లు మరి అనడం కూడా జరిగిందని తెలియజేస్తూ, ఈ సందర్భంగా బర్లప్పారావు వారికి నియోజకవర్గంలో ఉన్న ముఖ్యులందరూ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.